నిజంగా ఇక్కడికి వస్తే మొత్తం రైడింగ్ ప్రపంచంలోకి వచ్చినట్లుగా ఉందన్నమాట. అంటే రైడింగ్ అని ఎందుకు అంటున్నామంటే మొత్తం కార్స్ అంతేకాకుండా నిండిపోయింది ఇక్కడ. అంతేకాకుండా ఇక్కడ చూడొచ్చు మనం ఉయ్యాలలు, బెడ్స్. పిల్లలకి మస్ట్ అండ్ should delivery అయిన తర్వాత పిల్లలు ఏడవకుండా ఉండాలి అంటే మనకి ఫస్ట్ కావాల్సింది ఉయ్యాల. అంతేకాకుండా మనం 21 ఫంక్షన్తో స్టార్ట్ చేసి పిల్లల్ని ఎక్కువగా ఉయ్యాల్లో వేస్తూ ఉంటారు. సో ఇక్కడ చూస్తే number of huge collection swings ఉన్నాయనే చెప్పొచ్చు. సో అంతేకాకుండా ఇక్కడ నెట్టెడ్ అంటే పిల్లలకి దోమలు అలాంటివి కుట్టకుండా, మస్కిటోస్ బాధ లేకుండా ఉండడానికి ఉయ్యాలకి మంచిగా నెట్ వచ్చినవి కూడా వచ్చాయి. సో అంటే ఏ కలెక్షన్ కావాలన్నా, ఏ టైప్ ఆఫ్ ఉయ్యాల కావాలన్నా ఇక్కడైతే మనకు అందుబాటులో ఉంటుంది. చూసారు కదా, అంటే స్కేటింగ్ స్కూటర్స్ పిల్లలకి చాలా ఇష్టం అనమాట. బాగా ఆడుకుంటూ ఉంటారు. సో వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. సో ఏ కలర్స్ కావాలన్నా పెద్ద సైజెస్ వారీగా కూడా ఇక్కడ చెప్పాను కదా నేను రైడింగ్ జోన్కి వచ్చినట్టుందని. సో ఇక్కడ అంతా ఎవరికైతే బైక్స్ రైడింగ్ అంటే, కార్స్ రైడింగ్ అంటే ఇష్టమో సో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారంటే అస్సలు వదిలిపెట్టరనమాట. సూపర్గా ఉన్నాయి కార్స్ ఇవన్నీ, జీప్స్. అంతేకాకుండా సైజెస్లో కానివ్వచ్చు, క్వాలిటీలో కానివ్వచ్చు, చాలా బాగున్నాయని చెప్పచ్చు. సో ఇక్కడ కూడా మనకి వెహికల్స్, సో ఇవి కూడా ఎలక్ట్రికల్ విత్ బ్యాటరీతో మనకి పనిచేస్తూ ఉంటాయి. అంటే ఛార్జ్ పెట్టుకుంటే ఇన్ని అవర్స్, ఒక 3-4 నుంచి 5-6 అవర్స్ వరకు కూడా చక్కగా పిల్లలు రైడింగ్ చేసుకోవచ్చు.